ఇక వార్తలోని వివరాలను చూద్దాం. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ పరిధిలోని చెరువులు, పార్కులు, నాలాలతో పాటు అన్ని ప్రభుత్వ స్థలాల పరిరక్షణ బాద్యతలను ఇకపై హైడ్రాకు అప్పగించేందుకు విధి విధానాలు రూపొందిస్తున్నట్టు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి చెప్పారు. అక్రమ నిర్మాణాల తొలగింపు, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణపై సిఎస్ ఈరోజు సచివాలయంలో ఉన్నతస్థాయి సమావేశంలో సమీక్షించారు. హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో సిఎస్ ఈ సమావేశాన్ని నిర్వహించారు. సమావేశానికి హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాల కలెక్టర్లు, హైడ్రా, జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సిఎస్ మాట్లాడుతూ ఆక్రమణల తొలగింపుపై ప్రస్తుతం ఇరిగేషన్, జీహెచ్ఎంసీ, పురపాలక, పంచాయతీరాజ్ శాఖలు తదితర విభాగాలు వేర్వేరుగా నోటీసులు జారీ చేస్తుండటంతో ఒక రకమైన అయోమయం ఏర్పడుతోందని అభిప్రాయపడ్డారు. దీనిని నివారించేందుకు ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో అన్ని విధాల ఆక్రమణల తొలగింపు నోటీసులను హైడ్రా ద్వారానే జారీ చేయించాలన్నారు. ఇందుకు విధి విధానాలను ఖరారు చేయాలని మున్సిపల్ శాఖ కార్యదర్శిని ఆదేశించారు. ఇకపై జీహెచ్ఎంసీ భూ ఆక్రమణ చట్టం, వాల్టా చట్టం, ఇరిగేషన్ శాఖ చట్టాల ద్వారా జారీ చేసే అన్ని రకాల నోటీసులు, తొలగింపులను హైడ్రా పరిధిలోకి తీసుకొస్తామన్నారు. ఇందుకు అదనపు అధికారులు, సిబ్బందిని త్వరలోనే కేటాయించనున్నట్టు చెప్పారు. గండిపేట, హిమాయత్ సాగర్ చెరువుల పరిరక్షణ కూడా జలమండలి నుంచి హైడ్రా పరిధిలోకి తీసుకొస్తామని సీఎస్ తెలిపారు. హైడ్రా ఆధ్వర్యంలో ప్రస్తుతం డెబ్బై రెండు బృందాలున్నాయని, వీటిని మరింత బలోపేతం చేసేందుకు వివిధ శాఖల నుంచి అధికారులు, సిబ్బందిని త్వరితగతిన కేటాయించనున్నట్టు శాంతికుమారి తెలిపారు.